Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Of course finally మనకు ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందండి. Air force Agniveer notification 2025 first బ్యాచ్కు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మనకు ఆ యొక్క నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ చాలా క్లారిటీగా, ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, రైట్, ఎగ్జామినేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఇది క్లియర్గా ఈ వీడియోలో మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది బాయ్స్. రైట్, చూద్దామండి. రైట్, ఇక్కడ ఎవరెవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. సైనిక యాప్ ఏదైతే ఉందో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కోర్సు కూడా మనము లాంచ్ చేయడం జరుగుతుంది అనమాట. సైనిక యాప్ 100% డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుతున్నాను బాయ్స్. రైట్, సో ఎవరైతే ఎయిర్ ఫోర్స్కు స్పెషల్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మీకోసం అయితే మనకు Indian Air Force నోటిఫికేషన్కి సంబంధించి స్పెషల్ కోర్స్ అనేది మనకు యాప్లో క్రియేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. రేపే ఈ కోర్సు మీ అందరికీ మనకు అందుబాటులో రావడం జరుగుతుంది. రైట్, చూద్దామండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు Indian Air Force online application invitations అయితే చేయడం జరిగిందనమాట. For male and female candidates also, for test for Agniveer examination అండి. ఇక్కడ మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది 17 జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి 6 వరకు ఎండ్ అవుతుంది అనమాట. రైట్, సో ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఇక్కడే మెన్షన్ చేశాడు 17 మార్చ్ 2024 ఆన్వర్డ్స్, అంటే 3-4 రోజుల్లో జరుగుతాయి అన్నమాట ఎగ్జామ్స్ ఇవి. ఎందుకంటే షిఫ్ట్ వైజ్ జరుగుతాయి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 17 మార్చ్ 2024 ఆన్వర్డ్స్ నుంచి ఎగ్జామినేషన్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇంటేక్ ఫస్ట్ ఆఫ్ 2025కు సంబంధించిన ఇంటేక్ అండి, అది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. రైట్, ఇక నెక్స్ట్ విషయాలకు వస్తే చూద్దామండి అసలు ఈ నోటిఫికేషన్లో ఏమి ఎక్స్ట్రాగా మనకు స్పెషల్గా ఇవ్వడం జరిగింది. కాస్త జూమ్ చేసి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, చూద్దామండి. రైట్, ఇక్కడ మనకు 17 మార్చ్ 2024 అనేది ఒక డేట్ అయితే చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి గుర్తుంచుకోవాలండి. మేల్ ఫీమేల్కు ఇవ్వడం జరిగింది, అది మనం గుర్తుంచుకోవాలి. రైట్, సో ఇక్కడ online registration 17 January 2024 as it is మనకి ఇవ్వడం జరిగిందండి. రైట్, చూద్దాం. ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మనం మాట్లాడుకుందామండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా చాలామంది ఏజ్ విషయం మీద అయితే చాలా చాలా మనకు ఏ ఏ ఏజ్ ఉంటుంది, అసలు ఏజ్ క్రైటీరియా ఏజ్ ఏమిస్తాడు అనేసి విషయం మీద చూస్తే మనకు డేట్ ఆఫ్ బర్త్ 2 జనవరి 2024 అంటే సారీ 2 జనవరి 2004, రైట్. ఇక్కడ నుండి 2 జూలై 2007 వరకు, అంటే ఆల్మోస్ట్ ఈ 2000 2024కు బిలో అంటే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అప్లికబుల్ కారు అనమాట. అంటే 2024లో పుట్టుండాల ఎవరైనా అప్లికబుల్ కావాలి అంటే, 2004లో, రైట్, 2004లో పుట్టుండాలి అప్లికబుల్ కావాలి అంటే, రైట్. సో ఇక్కడ అది ఏజ్ క్రైటీరియా అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎక్స్ గ్రూప్ కావచ్చు, why group కావచ్చు, at the age of joining candidate వచ్చేసి 21 సంవత్సరాలు ఉండాలి అని అర్థం. బట్ ఇక్కడ తీసుకోవడం మాత్రం 20 సంవత్సరాల నుంచి సెలక్షన్ ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఆబ్వియస్లీ మెరిటల్ స్టేటస్ వచ్చేసి నా అన్మ్యారీడ్ అయి ఉంటారండి గ్యారంటీగా. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు చూస్తాం. టెక్నికల్కి వస్తే ఎంపీసీ ఉండాలండి నిజంగా, అంటే టు బి ఫ్రాంక్ టెక్నికల్కి వస్తే ఎంపీసీ ఉండాలి, లేదా నాన్ టెక్నికల్కి పోతే మాత్రం మనకు 10th intermediate ఏ సబ్జెక్ట్ అయినా పర్వాలేదు, 50% మనకు క్వాలిఫికేషన్ 50% మార్క్స్ ఉండాలి. అగ్రిగేట్ ఇంగ్లీష్లో మాత్రం 50% కంపల్సరీగా రావాలి, ఇంగ్లీష్లో మాత్రం 50% కంపల్సరీగా రావాలన్నమాట. వొకేషనల్ కోర్సెస్ కూడా మనకు ఎలిజిబులే ఉంటాయండి. వొకేషనల్ కోర్సెస్ కూడా ఎలిజిబులే ఉంటాయి. ఏది మనకు సైన్స్ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఫిజిక్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్లో కావచ్చు, ఏ రికగ్నైజ్డ్ బోర్డులో అయినా కూడా మనకు ఎలిజిబుల్ ఉంటాయి అన్నమాట, రైట్. ఇక్కడ ఫిజిక్స్ మనకు టెక్నికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. ఇది నెక్స్ట్ వచ్చేసి నాన్ టెక్నికల్ విషయానికి వద్దాం. నాన్ టెక్నికల్లో మనకు జస్ట్ వచ్చేసి intermediate other than science subjects అంటారు వాటిని, non technical, right. Non technical other than science subject అంటారు. ఇందులో 10+2 అయితే గ్యారంటీగా పాస్ కావాలా, రైట్. సో 50% మార్క్స్ ఉండాలి, అగ్రిగేట్ ఇంగ్లీష్లో 50% ఉండాలా, లేదా 2 years vocational courses for education ఏదైనా రికగ్నైజ్డ్ బోర్డు నుంచి వొకేషనల్ కోర్సెస్ చేయండాలా, అందులో కూడా 50% ఉండాలా, లేదంటే 50% ఇంగ్లీష్లో కూడా ఉండవలసిందిగా కోరుతుంటారు అనమాట, రైట్. ఇది మనకు క్వాలిఫికేషన్కి సంబంధించి, రైట్. దాని తర్వాత వచ్చేసి మనకు మ్యాండేటరీ స్టాండర్డ్ మెడికల్ మనకు 152.5 centimetres males, 152 centimetres females, Agniveer females అనమాట వాళ్ళకు ఉండవలసి వస్తుంది. ఆబ్వియస్లీ చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది 5 సెంటీమీటర్స్ ఎక్కడైనా వాళ్ళకు ఇవ్వడం అయితే జరుగుతుంది, అది మాత్రం మనం గమనిద్దాం, రైట్. సరే నెక్స్ట్ చూద్దాం. చెస్ట్ వచ్చేసి 77 సెంటీమీటర్స్, ఎక్స్పాన్షన్ చేస్తే 82 ఉండాలి, రైట్. సో ఇక్కడ నెక్స్ట్ చూద్దాం. విజిబిలిటీ 6/6 ఉండాలి, అది మనకు ఖచ్చితంగా అంటే 6/6 ఉంటే బాగుంటుంది, విజిబిలిటీ అక్కడ ఇవ్వడం జరిగింది, రైట్. సో ఇక జనరల్ హెల్త్ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, చూద్దాం. ఇక్కడ మనకు వచ్చేసి నెక్స్ట్ మనం చదవాల్సింది టాటూస్ ఉండకూడదండి, డ్రగ్స్ ఏం తీసుకోవద్దు, టర్మ్స్ అండ్ కండిషన్స్లో మనకు ఎంప్లాయబిలిటీ ఇవన్నీ ఓకే. లీవ్ అనేది 30 days as per the Agniveer standards ఏవైతే ఉంటాయో దానికి తగ్గట్టుగానే మనకు లీవ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో సరే నెక్స్ట్ మనకు చూద్దాం, క్యాంటీన్ కార్డ్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది, రైట్. క్యాంటీన్ కార్డ్స్తో చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ phase 1 online test examination జరుగుతుందండి, అది మాత్రం గుర్తుంచుకోవాలి. సబ్జెక్టులు ఆన్లైన్లో వచ్చేసి మనకు టెక్నికల్కి అయితే మ్యాథ్స్, ఫిజిక్స్ ఉంటుంది, అది మాత్రం చాలా చాలా important. Maths, physics, English. Non technical అయితే ఇంగ్లీష్ అయితే కామనే, ఇంగ్లీష్ అయితే కామనే. ఇక రాగా రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది అనమాట. రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ ఏదైతే మనకు ఈ ఫేజ్ 2కు సంబంధించిన కోర్సు ఉందో అది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంటే ఫేజ్ 2 అంట మనకు ఇక్కడ ఏదైతే నాన్ టెక్నికల్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయో మన కోర్సు పర్ఫెక్ట్గా సరిపోతుంది, రైట్. ఎవరైతే ఆల్రెడీ కోర్సు తీసుకొని ప్రిపేర్ అవుతున్నారో, మీరు ఈ ఏజ్ లిమిట్ క్రైటీరియాలో ఉన్నారో దయచేసి అప్లై చేసుకోండి. మీకు ఈజీగా దొరికిపోతాయి ఇలాంటి జాబ్స్, ఇలాంటి జాబ్స్ ఈజీగా వస్తాయి కూడా, రైట్. దయచేసి అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మాత్రం లైఫ్ అనేది కంఫర్టబుల్గానే ఉంటుంది. సో అండ్ పర్మనెంట్ కూడా అవుతారండి, నిజంగా చెప్తున్నా, పర్మనెంట్ అవుతారు. ఈ అగ్నివీరు 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అనే కాన్సెప్ట్ కానీ మీరు ఉండాలి అనుకుంటే పర్మనెంట్ ఉంటారు. సో నా అనాలిసిస్ ప్రకారం అయితే పర్మనెంట్గానే ఉంటారు. సో మనం పర్మనెంట్గానే ట్రీట్ చేద్దాం, పర్మనెంట్గానే ఎగ్జామ్ రాస్తాం. మనం ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వాళ్ళు ఇంకా కొంచెం బాగా చదవండి అయ్యా, ఖచ్చితంగా ఇలాంటి నోటిఫికేషన్స్కి చాలా చాలా యూజ్ అవుతుంది. అది నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట, రైట్. సో ఇక చూద్దాం next. And 0.25 marks negative marks అనేది ఉంటుంది గ్యారంటీగా. సో ఇవి కామన్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఒక అప్లికేషను. దీని తర్వాత నేను ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అంతే ఏం లేదు. ఒక ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత జస్ట్ ఒక 1 మంతే, అంతకంటే ఎక్కువ గ్యాప్ కూడా ఉండదండి. సో తర్వాత ఫేజ్ 2కు పిలుస్తారనమాట. ఇందులో ఫేజ్ 2 ఇందులో కూడా ఉంటుంది. ఫేజ్ 2లో ఏం లేదండి, ముందు రకరకాలుగా ఉండే, ఇప్పుడు ఏం లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, ఆ తర్వాత ఎగ్జామ్ మనకు ఫిజికల్ ఉంటుంది. అంటే ఫిజికల్ ఫస్ట్ జరుగుతుంది, తర్వాత గ్రూప్ డిస్కషన్ జరుగుతుంది. ఈ మధ్యలో ఇంకొకటి ఉండే ఒక టెస్ట్ ఉంటుంది అనమాట, అడాప్టబిలిటీ టెస్ట్ 1 అనేసి. అది లేదు, జస్ట్ అడాప్టబిలిటీ టెస్ట్ 2 మాత్రమే ఉంటుంది. లైక్ ఇంటర్వ్యూ, ఏదైనా టాపిక్ ఇస్తే గ్రూప్ డిస్కషన్ చేయాలి, ఇంటర్వ్యూ కాన్సెప్ట్ అనుకోండి. ఆ తర్వాత మెడికల్ జరుగుతుంది, ఆ తర్వాత 15-20 డేస్లో మెడికల్ జరుగుతుంది. మెడికల్ తర్వాత మళ్ళీ ఫైనల్ మెరిట్ లిస్ట్ రావడం జరుగుతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించి అగ్నివీర్ సంబంధించిన కాన్సెప్ట్. మేలు ఫీమేల్ ఇద్దరికి ఎలిజిబుల్గా ఉంటుందన్నమాట. So okay, right now present ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వేరే వేరే ఏదైనా నోటిఫికేషన్స్కు మేజర్గా వేకెన్సీస్ రావట్లేదు కాబట్టి యూనిఫామ్ వేసుకోవాలని ఎవరైనా కలలు కంటుంటే, right, any kind of uniform అండి, యూనిఫామ్ వేసుకోవాలని కలలు కంటుంటే ఖచ్చితంగా ఇలాంటి నోటిఫికేషన్ మీకు చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట, రైట్. సో నాన్ టెక్నికల్కి సంబంధించి పర్టికులర్గా పోస్టులు మనకు చాలా చాలా అంటే బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు నాన్ టెక్నికల్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. ఒకవేళ టెక్నికల్కి అంత ఎక్స్పర్టైజ్ లేకపోతే మన కోర్సు మాత్రం ఏదైతే కోర్సు ఉందో ఖచ్చితంగా నాన్ టెక్నికల్కు బాగా ఉపయోగపడే విధంగా నాన్ టెక్నికల్ కోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దయచేసి రేపు నుంచి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో నెక్స్ట్, రైట్, రేపు నుంచే మ్యాక్సిమం మీకు సపరేట్గా ఎయిర్ ఫోర్స్ సపరేట్గా కోర్సు క్రియేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ అందులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట, right. So thank you very much. Video ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. జై హింద్.